ప్రపంచమంతా నేడు నేను నాది అనే స్వార్థ చింతనలో మునిగిపోయింది. కన్న తల్లిదండ్రులకే అన్నం పెట్టని ఈ సమాజంలో నేటికీ సాటి మనుషుల కోసం ఆలోచించే వ్యక్తుల్లో ఒకరు ఈ gattugiri. ఎంతోమంది వృద్ధులకు, అనాథలకు, వికలాంగులకు ఎన్నో ఆశ్రమాలుంటాయి. కానీ మానసిక వికలాంగులకు మాత్రమే ప్రత్యేకించి స్థాపించబడిన ఆశ్రమమే ఈ matrudevobhava అనాథ ఆశ్రమం. ఈ ఆశ్రమం స్థాపించి ఎంతోమంది అనాథలను, అభాగ్యులను, మానసిక వికలాంగులను పుట్టుకతో కొంతమంది, జీవితంలో జరిగిన ఆటుపోట్ల కారణంగా ఎంతోమంది మానసిక వికలాంగులుగా మారి ప్రతిరోజూ మన మధ్యనే ఏ రోడ్డు పక్కనో, చెత్తకుప్పల్లోనో, మురికి కూపాల పక్కనో దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. అలాంటి వారందరికో అమ్మలా లాలించి, నాన్నలా పాలిస్తూ వారికి ఆశ్రయాన్ని కల్పిస్తున్నారు. వారికి ప్రతిరోజూ 3 పూటలా ఆకలి తీర్చి తమ సొంత పిల్లలుగా చూసుకుంటున్నారు. వారికి వైద్య సహాయాన్ని అందించి ఎంతో మందిని మామూలు మనుషులుగా మార్చి వారికి punarjanmanu అందిస్తున్నారు. అలా ఎంతో మందిని తిరిగి వారి కుటుంబ సభ్యులకు అప్పగించి వారి కుటుంబాల్లో వెలుగును నింపుతున్నారు. ఒక వ్యక్తి అనాథగా పుట్టవచ్చుగాని అనాథగా మరణించవద్దు అన్న దృఢ సంకల్పంతో matrudevobhava అనాథాశ్రమ వ్యవస్థాపకులు గిరి ఎంతో మందికి దహన సంస్కారాలు నిర్వహించి తన ఉదార స్వభావాన్ని చాటుతున్నారు. మానసిక వికలాంగుల సేవలోనే తన జీవితాన్ని గడుపుతూ తనతో పాటు తన కుటుంబమంతా వారి సేవకే అంకితమయ్యారు. తమ సేవా స్వభావాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది వాలంటీర్లుగా స్వచ్ఛంద సేవను అందిస్తున్నారు.
ఈ మహాయజ్ఞానికి ఎంతోమంది దాతల దాతృత్వంతో నిరాటంకంగా సేవలు కొనసాగుతున్నాయి. ప్రజలు తమ పుట్టినరోజు, వివాహం మరియు శుభకార్యాలను పురస్కరించుకుని అన్నదానాన్ని నిర్వహిస్తున్నారు. మరెందరో అధికారులు, సెలబ్రిటీలు, ఎన్ఆర్ఐలు తమ సహాయాన్ని అందిస్తున్నారు. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ప్రభుత్వం వారు, స్వచ్ఛంద సంస్థలు ఎన్నో అవార్డులతో సత్కరించాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆకలితో అలమటించే వారికి ఒక్కపూట అన్నం పెట్టినా ఎంతో పుణ్యఫలం. ఎందరో అభాగ్యులకు నీడనిచ్చి వారికి punarjanmaniస్తున్న matrudevobhava అనాథ ఆశ్రమానికి మనవంతుగా సహాయం అందించి దాతృత్వాన్ని చాటుదాం.
చూశారు కదా, మెంటల్గా డిస్టర్బ్ అయ్యి తిరిగే వారిని మరి matrudevobhava ఆశ్రమం తీసుకొచ్చి వారి వారి కుటుంబాలకి అప్పగించాలని ఒక ఆలోచనతో మరి వారికి గుండు కొట్టించి స్నానం చేయించి మరి వారికి తగిన ట్రీట్మెంట్ అందించి మరి వారి కుటుంబాలకి అప్పగించాలని ఒక లక్ష్యంతో మరి matrudevobhava ఆశ్రమం పై యొక్క పని చేస్తూ ఉంది. మరి మీకు తోచిన సహాయం అందించండి. మరి మీ పెళ్లి రోజు కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, వర్ధంతి కార్యక్రమాలు ఏదైనా ఉన్నప్పుడు దయచేసి మరి మా ఆశ్రమంలో జరుపుకొని మరి యొక్క ఆశ్రమానికి మరి అభాగ్యులకి మీరు ఆకలి తీర్చాలని matrudevobhava ఆశ్రమం తరపు నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. Thank you so much.